Hello everyone, this Doctor Pradeep Kumar, pediatrician. So ఈ పాపను చూడండి, ఎంత ముద్దుగా ఎంత క్యూట్గా ఉంది. ఓకే, నేను ఇంకొక యాంగిల్ చూపిస్తాను ఈ పాపది. సో యా, ఇక్కడ చూస్తున్నారా? ఇగో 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 మొత్తం కాల్చి పడేశారు చండాలంగా దరిద్రంగా. ఈ పాప పుట్టినప్పుడు మా దగ్గరికే వచ్చింది. సలాకలతోని మొత్తం కాల్చేశారు పాప బాడీని, ఎందుకంటే అది వాళ్ళ ఆచారం అట. ఓకే, సో వాళ్ళ ఆచారం అట. సో అప్పుడు సివియర్ ఇన్ఫెక్షన్ ఉండే పాపకు ట్రీట్మెంట్ ఇస్తే మంచిగా అయింది. ఇటువంటి దిక్కుమాలిన ఆచారాలను పక్కన పెట్టండి. సో బేసికలీ మీకు ఆచారం నుంచి పాపకి న్యూట్రిషన్ పరంగా దేని పరంగా ఏది రాదు. ఆచారంతో చేసేది ఏమీ లేదు. అనవసరంగా పిల్లల హెల్త్ పాడైపోతుంది. ఇటువంటి దిక్కుమాలిన దరిద్రం కొట్టు ఆచారాలు పక్కన పెట్టండి. ఈ కాల్వడం ఏందో నాకు అర్థం కాదు. ఇప్పటికి నేను చాలామంది పిల్లల్ని చూసా, విపరీతంగా ఏడుస్తారు. ఇక్కడ వూండ్ మొత్తం సెకండరీ ఇన్ఫెక్షన్ అయ్యి మొత్తం చీమ్ పడుతుంది. ఇవి మానిపోయిన గాయాలు. ఇప్పుడు పాప త్రీ మంత్స్ న్యూ బార్న్ ఉన్నప్పుడు మేమే చూసాం ఆ గాయాల్ని, మేమే ట్రీట్మెంట్ ఇచ్చాం. ఓకే, సో ఇలాంటి ఆచారాలు పక్కన పెట్టండి. మంచి న్యూట్రిషన్ ఇవ్వండి పిల్లలకి, విటమిన్ డి, తల్లిపాలు మంచిగా ఇవ్వండి. Thank you.